నేటికీ గ్రామాల్లో జే జే యం పథకం ద్వారా కొళాయిలు బిగించినప్పటికీ పూర్తి స్థాయిలో నీరు అందించడంలో నెరవేరని పరిస్థితి ఉందని, వెంటనే జలజీవన్ మిషన్ పథకాన్ని పూర్తి స్థాయిలో అన్ని గ్రామాల్లో అమలు చేసి ప్రతి కుటుంబానికి నీరు అందించాలని కోరుతూ కొమరాడ మండలం కేంద్రంలో పాత బీసీ కాలనీలో ఏర్పాటు చేసిన కొళాయి వద్ద నుండి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి, సిఐటియు భవన కార్మిక సంఘం నాయకులు యమక గౌరునాయుడు మాట్లాడుతూ.
దీనికి సంబంధించి ప్రతి కుటుంబానికి నీరు అందించవలసిన అవసరం ఉంది. ఇలాంటి సందర్భంలో సుమారు పల్స్ సర్వే జరి పల్స్ సర్వే మన రాష్ట్రంలో పల్స్ సర్వే జరిపితే ముప్పై రెండు లక్షల ఇల్లుకి ఇంకా నీటి కొళాయి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే దీనికి సంబంధించి గత ముఖ్యమంత్రి వైఎస్ రాజ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ నిధులు తెప్పించుకోవడంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన వాటా కానీ ఇవ్వకపోవడం వల్ల ఇదండి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండే పదిరిగా ఉంది తప్ప పూర్తి స్థాయిలో ఈ కొళాయిలు వేసినప్పుడు కూడా నిధులు రాక ఎక్కడ కూడా నీరు అందించిన పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో మన కొమరాడ కురపాం నియోజకవర్గానికి సంబంధించి సమగ్ర రక్షిత మంచినీటి పథకం పథకానికి సంబంధించి అంటే సిపిడబ్ల్యూఎస్ అండి. దీనికి సంబంధించి సుమారు రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు ప్రతిపాదన మన డిఈ గారు అండి, ఆర్డబ్ల్యూసి డిఈ గారు కె నాగేశ్వరరావు గారు రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు సిపిడబ్ల్యూఎస్ అంటే అదే సమగ్ర రక్షిత మంచినీటి పథకం కోసం ప్రతిపాదన పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి కొమరాడ కొమరాడలో డెబ్బై గ్రామాలకు యాభై రెండు కోట్లు, అలాగే తాడికొండ డెబ్బై కోట్లు పదమూడు గ్రామాలకు సంబంధించి, నిమ్మలపాడులో రెండు వందల కోట్లు సుమారు రెండు వందల ముప్పై నాలుగు గ్రామాలకు సంబంధించి, అలాగే కన్నపదొర కన్నపదొర వలస జిఎం వలస సంబంధించి నలభై కోట్లు యాభై నాలుగు గ్రామాలకు ఈరోజు డిఈ గారి ప్రతిపాదన పంపించడం జరిగింది. ఇదే జరిగితే రెండు వేల ఏమంటే రెండు వేల ఇరవై నాలుగు కల్లా జనజీవన పథకం ద్వారా ప్రతి కుటుంబానికి నీరు అందించవలసిన అవసరం ఉన్నప్పటికీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల పూర్తి స్థాయిలో అందించ అందించలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు లోపు మొత్తం ప్రతి కుటుంబానికి నీరు అందించవలసిన అవసరం ఉందని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం అంటుంది. దానికి దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల కోట్లు విడుదల చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి కూడా విడుదల చేసి ప్రతి కుటుంబానికి జల జీవన మిషన్ ద్వారా నీరు అందించాలని కోరుతున్నాం. లేకపోతే ఇలాగ దిష్టి బొమ్మలాగా ఇలా గొగ్గితే ఉపయోగం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా ఈరోజు జలజీవన మిషన్ అనేది మూడు అడుగుల వెనక్కి ఒక అడుగు ముందుకు వెళ్ళే పరిస్థితిలో ఉంది. ఇలా కాకుండా గత వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాకుండా కూటమిలో వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జలజీవన్ మిషన్ పైన దృష్టి పెట్టి ప్రతి కుటుంబానికి నీరందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. త్వరలో ఈ విషయం పైన కొమరాడ మండలంలో ఎక్కడెక్కడ ఈ జలచీర జలజీవన్ మిషన్ పైపులు వేసారో, ఎక్కడ పనిచేయాలో అన్నీ కూడా సర్వే చేసి కలెక్టర్ గారికి నివేదిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఏదైతే ఆర్డబ్ల్యూడిఏ గారు ప్రతిపాదన పెట్టారో ఆ ప్రతిపాదన ప్రకారం మన మన కురపాం నియోజకవర్గానికి సిపిడబ్ల్యూఎస్ పథకం ద్వారా రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు విడుదల చేయాలి. అలాగే జలజీవన్ మిషన్ గతంలో పెండింగ్ ఉన్న డబ్బులు కూడా విడుదల చేసి అన్ని విధాలుగా ఈ మంచినీరు అందించి పేద గిరిజన ప్రజలకు, దళితులకు, అన్ని వర్గాల ప్రజలకు ఆదుకోవాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ట్యాపులు కూడా పనిచేయట్లేదని చెప్పు. ట్యాపులు కూడా పనిచేయ.